హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎట్లున్నారు? అందరూ మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్ ఉన్నా. మీరు కూడా నా లెక్కనే సూపర్ ఉంటారని అయితే దేవుని కోరుకుంటున్నా. ఈ రోజు మన వీడియో టాపిక్ వచ్చేసి ఏంటంటే, టమాటా తొక్కు వేస్తాను నేను. పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొత్తిమీర అన్ని కలిపి అయితే పచ్చడి వేస్తాను. అది నా స్టైల్లో నేను ఎట్లా వేస్తానో అదైతే చేసి మీకు చూపెట్టబోతున్నా. అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే నేను ఎట్లా వేస్తాను Neelima స్టైల్లో టమాటా పచ్చడి ఎట్లుంటుందో మీరైతే చూసేయండి. చూసేసి నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి నా ఛానల్కి. ఆ వీడియో అయితే షురూ చేద్దాం పదండి. టమాటా పచ్చడి ఎట్లా చేసుకుందామో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటియో అవన్నీ మీకు చూపెట్టి చెప్తా. చూసి నేర్చుకోండి, చేసుకోండి. చేసుకోండి నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎట్లున్నది, మంచిగా ఉన్నదా, మంచిగా లేదా అని. సబ్స్క్రైబ్ చేసుకోండి మాత్రం అస్సలు మర్చిపోకండి. ఓకేనా friends, let's start the video. టమాటా పచ్చడిలోకి కావాల్సిన పదార్థాలు అయితే నేను రెడీ చేసుకొని పెట్టుకున్నా. ఫస్ట్ కొత్తిమీర కొంచెం, ఒక 5 రూపీస్ ఇది చిన్న కట్ట, కొన్ని పచ్చిమిర్చి. నేనైతే కేజీ టమాటా తీసుకున్నా. కేజీ టమాటాకు సరిపడా ఇవి తీసుకున్నా నేను. కొన్ని పచ్చిమిర్చి, మీరు తినేదాన్ని బట్టి కారము ఎంత తింటారో దానికి సరిపడా పచ్చిమిరపకాయలు అయితే తీసుకోరు. ఫుల్ పచ్చిమిరపకాయలు వేసేసిన. పచ్చిమిర్చి, కొన్ని ఎల్లిపాయలు, కేజీ టమాటాలు ఇట్లా చిన్న కట్ చేసుకొని పెట్టుకోవాలి. చిన్న కట్ చేసుకుంటే తొందరగా ఉడుకుతాయి అన్నట్టు. ఇవైతే మనం టమాటా పచ్చడికి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడైతే మనం ఎట్లా చేసుకుంటామో ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఓకేనా? ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకొని మూకుడు పెట్టుకోవాలి. మూకుడు పెట్టి దీనిలో కొంచెం నూనె, మిరపకాయలు, కొత్తిమీర వేపుకోవడానికి సరిపడంత, వేయించుకోవడానికి సరిపడంత ఇదైతే వేసుకున్నాను నేను, సరిపోతుంది ఇది ఆయిల్. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీటెక్కినాక ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకోవాలి. తొందరగా అయిపోతుంది. సాయంత్రం టైంలో మనకి ఏమైనా కూర లేదనుకో, ఇట్లా టమాటాలు పచ్చడి వేసుకున్నాం అనుకో, అందరికీ తెలిసినదే, తెలిసినట్టే. కాకపోతే నేను నా స్టైల్ ఎట్లా చేస్తానో మీ అందరికైతే చేసి చూపెడతాను అన్నట్టు. ఇది కూడా చేసి చూపెట్టాలా అని అయితే అనుకోకండి, ఓకేనా? నా స్టైల్లో, Neelima స్టైల్లో ఎట్లా చేస్తుంది టమాటా పచ్చడి అని అయితే నేను మీకు చూపెడతాను, అందుకే. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఇట్లనే చేస్తారా, ఎట్లా చేస్తారా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఇట్లా చేస్తా. కొందరు కొందరేమో ఆయిల్ వేయకుండానే అన్నీ ఉడకబెడతారు. టమాటోలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అన్నీ కలిపి ఉడకపెట్టి తర్వాత పోపుకేసుకుంటారు కొందరు, నాకు తెలిసి. కాబట్టి ఇదైతే నా స్టైల్. ఆయిల్ అయితే ఫుల్ హీటెక్కింది, బగ్గ వేడైంది అన్నట్టు ఆయిల్. ఇప్పుడైతే దీంట్లో ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి వేసినప్పుడు బాగా చిటచిట అని పైకి వెళ్తాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? నేనైతే పచ్చిమిర్చి వేస్తున్నా. చూసారా ఎంత ఫైరింగ్ ఇట్లా చెప్పిన కదా ఫైర్ అవుతాయని. మిరపకాయ అంటేనే ఫైరింగ్ అన్నట్టు. నూనె లేచినాక బాగా చిటపట చిటపట ఆడుతుంది, పేలుతుంది. జర జాగ్రత్తగా ఉండుర్రి మిరపకాయలు వేసేటప్పుడు అయితే.
దూరం ఉండి వేసి మిర్చి తర్వాత కొంచెం స్టవ్ కూడా చిన్నగా పెట్టుకొని, బాగా ఫుల్ పెట్టినా కానీ దెబ్బ దెబ్బ పేలుతూ ఉంటాయి అన్నట్టు. అవి కొంచెం గోలి దాకా మనమైతే పక్కకు ఉంచుకుందాం. ఇవైతే కొంచెం గోలినాయి. ఇంట్లోనే మనము కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడే కొత్తిమీర వేస్తున్నా. ఇది కూడా గోలాలి మంచిగా మిర్చితో పాటు. ఇవి రెండు గోలిన తర్వాత ఇది తీసి పక్కకు పెట్టుకున్నాక తర్వాత అప్పుడు మళ్ళీ మనము టమాటాలు వేసుకోవాలి. కట్ వేసుకొని పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకొని టమాటాలు మంచిగా దగ్గర పడేదాకా ఉడకబెట్టుకోవాలి. ఫస్ట్ అయితే ఇవి రెండు వేంపుకోవాలన్నట్టు. కొత్తిమీర అయితే మనము ఎంత వేసుకుంటే అంత టేస్టీ ఉంటుంది టమాటా పచ్చడి. కొత్తిమీర ఉంది, ఎల్లిపాయలు కూడా మంచిగా ఎక్కువ తక్కువ వేసుకున్నాం అనుకో ఘాటు ఘాటుగా మంచిగా ఉంటుంది టమాటా పచ్చడి. నాకైతే అట్లా ఇష్టము. కొత్తిమీర కూడా ఎక్కువ వేసుకున్నాం అనుకో ఇంకా కమ్మగా ఉంటుంది. కొత్తిమీర కూడా గోలింది మంచిగా. మిరపకాయలు ఇట్లా గోలితే సరిపోతాయి. కొత్తిమీర కూడా గోలింది కదా, ఇదైతే మనం పక్కకు గిన్నెలో తీసుకొని పెట్టుకుందాం. మిరపకాయలు కొత్తిమీర అయితే గిన్నెలో పక్కకు తీసుకొని పెట్టుకున్నా. ఇప్పుడైతే మనం టమాటాలు వేసుకుందాం అదే నూనెలో. టమాటాలు వేసిన తర్వాత దీంట్లో కొంచెం పసుపు, తర్వాత కొంచెం ఉప్పు. ఉప్పు సరిపోతుంది అనుకుంటాను నేనైతే, సరిపోకపోతే మళ్ళీ వేసుకుందాం. వేసుకొని మంచిగా కలిపెట్టుకోవాలి. టమాటా పచ్చడి అంటే అందరికి ఇష్టం. ఇట్లా రోటి పచ్చడి, రోటి పచ్చడి అంటే రోట్లే నూర మిక్సీలోనే పడతా, రోలు లేదు నా దగ్గర. కాకపోతే ఇట్లా ఏంపుకొని మిరపకాయలు ఏంపుకొని ఇట్లా చేసుకునే పచ్చడి ఎంతమందికి ఇష్టం ఉంటుంది చెప్పుల్లి? చాలా మందికి ఇష్టం ఉంటుంది. నాకైతే మస్తు ఇష్టం ఇట్లా మిరపకాయలు ఏంపుకొని టమాటాలు ఏంపుకొని మిక్సీ పట్టుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే అబ్బా ఏ మటన్ చికెన్ కూడా పనిచేయదు, అంత కమ్మ ఉంటుంది. నాకైతే మస్తు ఇష్టం. మీ అందరికీ ఇష్టమా లేదా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా టమాటాలు వేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఫుల్ పెట్టుకోవాలి. ఫుల్ పెట్టుకొని మూత పెట్టుకొని అవి మంచిగా దగ్గర పడేదాకా ఉడకబెట్టుకుందాం. మంచిగా దగ్గరకు ఉడకాలి. దగ్గరకు ఉడికిన తర్వాత అప్పుడు మనము మిక్సీ పట్టుకోవాలి. అంతలోపు ఈ ఎల్లిపాయలు పొట్టు తీసుకుందాం. ఎల్లిపాయలు పొట్టు తీసుడు అయితే అయిపోయింది. మన టమాటాలు కూడా ఉడికినాయో ఉడకలేదో చూద్దాము. అత్తలేదు రో. ఇట్లా మూత తీయంగా జర జాగ్రత్తగా తీయాలి, ఎందుకంటే ఆవిరి చేతికి కొడతాయి. నాకు అట్లా కొట్టినాయి ఒకసారి. టమాటా కూడా ఉడికిపోయింది.
ఉడికింది టమాటా. ఇక గిట్లనే నీళ్లు లేకుండా మంచిగా టమాటాలు ఉన్న నీళ్ళన్నీ ఇంకిపోయేదాకా మంచిగా దగ్గర పడేదాకా ఉడకబెట్టుకోవాలి. ఇట్లా ఉడకబెట్టుకుంటేనే టమాటా తొక్కు మస్తు ఉంటుంది. చల్లారనియాలి. చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టుకుందాం. చూసిర్రు కదా ఎంత మంచిగా దగ్గరకు ఉడికిందో. ఇట్లా దగ్గరకు ఉడకబెట్టుకోవాలి. నీళ్ళు నీళ్ళు అస్సలు ఉండకూడదు, చూసుకోవాలి. నీళ్ళు నీళ్ళు ఉంటే పచ్చడి అంతా గలీజ్ గలీజ్ ఉంటుంది. మంచిగా దగ్గరకు ఉడకబెట్టుకుంటేనే మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇట్లా ఇంకా దీన్ని అయితే చల్లారి పెట్టుకుందాం. చల్లారి అంటే ఇంకా మస్తు ఎండ కొడుతుంది. వానకాలం దినం కానీ ఏయో ఎండనైతే జోరు దారి కొడుతుంది. కాబట్టి ఫ్యాన్ కింద పెట్టేస్తాను నేను దీన్ని. టమాటా అయితే చల్లారిపోయింది. ఇంకా దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. చల్లారింది, బాగా చల్లారింది. ఇప్పుడైతే మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకునేటప్పుడు ఫస్ట్ టమాటా వేసుకోవద్దు. ఫస్ట్ మిరపకాయలు మనం వేయించి పెట్టుకొని పక్కకు పెట్టుకున్న మిరపకాయలు ఉన్ని కొత్తిమీర ఫస్ట్ వేసుకోవాలి. అందులోనే పొట్టు తీసుకొని పెట్టుకున్న ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇవి వేసుకొని ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా నా లెక్క ఎగురుతా పడదు. ఇప్పుడైతే ఫస్ట్ మిక్సీ పడదాం ఇవి. గిట్లా ఫస్ట్ మిరపకాయలు పట్టుకున్నాం అనుకో, ఇది దంగిపోతుంది, పచ్చి పచ్చి అయిపోతుంది. టమాటా వేసినాం అనుకో బాగా మెత్తగా అయిపోతుంది, అంత మంచిగా ఉండదు. కాబట్టి ఫస్ట్ పచ్చిమిరపకాయలని కొత్తిమీర పట్టుకోవాలి. దీని తర్వాత ఇప్పుడు మనం టమాటాలు వేసుకుందాం. టమాటా ఉడకబెట్టిన టమాటా వేసుకుందాం. గిర్రు అనిపిద్దాం, జర జాగ్రత్త. గిట్లా చూసిర్రు కదా, గిట్ల అవుతుంది. గుమగుమలాడే ఎంతో టేస్టీ టేస్టీ కమ్మ కమ్మగుండే టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఈ టమాటా తొక్కును వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుంది నా సామి రంగా, సూపరో సూపరు. నాకైతే మస్తు ఇష్టం. మీ అందరు కూడా ఇష్టమా లేదా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా, ఓకేనా? దీన్ని ఇప్పుడు టేస్ట్ చేసి ఎట్లున్నదో లేదో మీకు చెప్తా. మనమైతే ఉప్పు కొంచెం వేసుకున్నాం కదా, చూద్దాం. వేడి వేడిగా పట్టుకోవద్దని చెప్పిన కదా, పట్టుకోవద్దు. వేడి వేడి పట్టినామంటే మనము పట్టేటప్పుడు ఈ మూత అనేది ఎగిరి మన మీద జిల్లుతుంది పచ్చడి. కాబట్టి ఏది కానీ మిక్సీ పట్టేటప్పుడు చల్లారినాకనే పట్టుకోవాలి. వేడి వేడి అన్నం, టమాటా తొక్కు ఇట్లా వేసుకొని వేడి వేడి అన్నం, టమాటా తొక్కు. ఎందుకు నేనైతే టేస్ట్ చేసి చెప్తా ఎట్లున్నదో, మంచిగా ఉందా మంచిగా లేదా. ఆల్వేస్ నేను చేసిన కాబట్టి సూపర్ ఉంటుంది, నాకు తెలుసు. జర ఉప్పు అయితే తక్కువ ఉంటుంది అనుకుంటున్నా, ఎందుకంటే కొద్దిగానే వేసిన కదా ఉప్పు. బీపీ పేషెంట్లు కాబట్టి కొంచెం తక్కువ వేసుకోవాలి. నెయ్యి ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకా నెయ్యి కూడా వేసుకొని తినొచ్చు, సూపర్ ఉంటుంది కాంబినేషను. నెయ్యి ఉండి టమాటా తొక్కు సూపర్ అంటే సూపర్ ఉంటుంది. తింటున్నా. సూపర్, నిజంగా సూపర్ అంటే సూపర్ ఉన్నది. అంటే నాకు నేను మెచ్చుకుంటానని కాదు, కాకపోతే నిజంగా సూపర్ ఉన్నది. కొత్తిమీర అవన్నీ ఎక్కువ వేసుకున్నాం కదా, కొత్తిమీర ఎంత ఎక్కువ వేసుకుంటే టమాటా తొక్కు అంత సూపర్ వస్తుంది. నాకైతే నాకు తెలిసి నేనైతే అనుకుంటాను, ఇది నా స్టైలు. మీకు నచ్చిందా నచ్చలేదా నేను చేసిన టమాటా తొక్కు? మీరైతే ఖచ్చితంగా ట్రై చేసి చూడుర్రి. కొందరు కొందరు చెప్పిన కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది. ఇదైతే Neelima స్టైలు, నా స్టైలు టమాటా తొక్కు నేను ఇట్లా వేసుకుంటాను అన్నట్టు. మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయరి. ఈ రోజుకు ఇంతే వీడియో, మళ్ళీ చివరిలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లే లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి దోస్తులు. ఓకేనా? Bye bye.